ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రము, మహిమ కలిగిన దేవానికి స్తోత్రము ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, కనబడుచున్న ప్రతి బిడ్డను, వాక్యం వీక్షిస్తున్న ప్రతి బిడ్డను అయ్యా ఇప్పుడే మీరు అయ్యా దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలను మీరు తాకండి ప్రభా, మీ గాయపడిన హస్తం చేత తాకండి అయ్యా. ఎంతమంది అయితే మరణ పడకల్లో ఉంటున్నారు, ఎంతమంది అయితే హాస్పిటల్లో ఉంటున్నారు, ఎంతమంది అయితే రోగము చేత బాధించబడుతున్నారు, అది శరీర వ్యాధి అయినప్పటికీ, సాతాను కలుగజేసిన వ్యాధి అయినప్పటికీ, నజరేయుడైన యేసు నామం ఉచ్చరిస్తుండగానే ఇప్పుడే స్వస్థత విడుదల శీఘ్రముగా వారి దేహమునకు కలుగునుగాక. యేసు రక్తము వారి నర నరములలో రక్తములో ప్రవహించునుగాక. అవయములు నూతన పరచబడునుగాక. యేసు నామములో ప్రతి అవయము సరిగా పని చేయునుగాక. సాతాను తీసుకొచ్చిన వ్యాధి తీసుకుని వాడు 7 తోవల పారిపోవనుగాక. యేసు నామములో స్వస్థత ప్రకటిస్తున్నాను ఇప్పుడే. యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను ఇప్పుడే. యేసు నామములో ఇప్పుడే అద్భుతమైన దేవుని హస్తము ప్రతి బిడ్డను తాకునుగాక. యేసు నామములో తాకునుగాక. విడుదల యేసు నామములో కలుగునుగాక. దురాత్మలు పారిపోవునుగాక. ప్రతి చేతబడే చిల్లంగి మంత్రపు క్రియలు నజరేయుడైన యేసు నామము ప్రకటిస్తుండగానే వాని క్రియలు దుత్తనీయులుగా మార్చబడునుగాక. యేసు నామములో వాని శక్తి నిర్వీర్యపరచబడునుగాక. చీకటి సంఖ్యలు యేసు నామములో తెంపబడునుగాక. నీ బిడ్డలు బలమైన అభిషేకము చేత నింపబడుదురుగాక. అగాధ కూపములో ఉన్నవారు లేపబడుదురుగాక. దేవుని మహిమ నీ బిడ్డల మీద ప్రకాశించునుగాక. బలమైన హస్తం వారి మీద చాపబడునుగాక. యేసయ్యా, మీ కార్యములు మీరు జరిగించండి ప్రభువా. నీ బిడ్డలు మీరు రాకడ కొరకై సిద్ధము చేయండి. మీ రాకడ కొరకై సిద్ధము చేయండి. భయంకరమైన దినాలలో మేము ఉంటున్నామయ్యా. అయ్యా మా ఆత్మలను ప్రభువా మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ చిత్తమైతే మీరు రాకడ ఆలస్యమైతే మరి యొక్క శనివార దినములో ప్రభువా మేమందరము కూడుకొని అయ్యా నీ వాక్యమును ధ్యానించి ఆత్మ బలము చేత నింపబడి ప్రభువా మా యాత్రలు మేము ముందు కొనసాగునట్లు కృప దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.